నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్లో జరిగే 1000 గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని జయప్రదం చేయడం భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో MRPS రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా MRPS అధినేత మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా రానున్నారు. ఈ నేపథ్యంలో మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు తొట్ట నరేంద్రబాబు మాదిగ గారు మనతో ఉన్నారు. ఈ సమావేశం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న. ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు జరుగుతుంది, దీనికి కృష్ణ మాదిగ గారు ఏమి మీకు దిశానిర్దేశం చేయనున్నారు?
SC రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించినటువంటి గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం SC reservation వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో అమలు పరచడానికి ఏ రకమైనటువంటి విధి విధానాలను అనుసరించాలో శాస్త్రీయబద్ధమైనటువంటి నివేదిక ఇవ్వాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన కమిషన్ ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి, దళిత సంఘాల నుంచి, దళిత ప్రజాస్వామ్యం నుంచి వాళ్ళ యొక్క ఒపీనియన్స్ తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో SC reservation వర్గీకరణను జరగనీయకుండా ఇంకా కొన్ని స్వార్థ మాల శక్తులు అడ్డుకుంటున్న నేపథ్యంలో ఆధునిక ప్రాచీన భారతదేశంలోనే కాకుండా యావత్తు ప్రపంచ సామాజిక ఉద్యమాల, సాంస్కృతిక ఉద్యమాల చరిత్రలోనే ఒక గొప్ప సాంస్కృతికోద్యమాన్ని గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో ఈ సమాజం ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్ నగర కేంద్రంగా చూడబోతా ఉంది. ఎక్కడైనా ఎప్పుడైనా ఒక 4 డప్పులు చూసిన చరిత్ర మనం చూసింటాం, ఒక 10 డప్పులు కొట్టిన చరిత్ర మనం చూసింటాం. లేకపోతే తెలంగాణ ఉద్యమం లాంటి చోట ఓ 100 200 డప్పులు కొట్టి ఒక 10 మందో 20 మంది 50 మందో 100 మందో కళాకారులు గొంతెత్తి పాడిన చరిత్ర మనం చూసాం. కానీ వేల సంఖ్యలో గొంతెత్తి పాడుతూ లక్షల డప్పులతో మాదిగలకు 70 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని సరిదిద్దుకోవడానికి, సుప్రీంకోర్టు ద్వారా సంక్రమించినటువంటి హక్కులను కాపాడుకోవడానికి డప్పులు కొడుతూ తమ న్యాయాన్ని సాధించుకోవడానికి మందకృష్ణ నాయకత్వంలో వేల గొంతులు లక్షల డప్పుల పేరుతో హైదరాబాద్ నగర కేంద్రంగా భారీ సాంస్కృతిక ఉద్యమ కార్యక్రమం జరగబోతోంది. ఈ ఉద్యమం 30 సంవత్సరాల mrps ఉద్యమ చరిత్రలో చిట్ట చివరి ఉద్యమంగానే ఒక రకంగా ఇది మేము భావిస్తున్నాం. ఆ రోజు నాటికి వర్గీకరణ అమలు చేయకపోతే, ఆ వర్గీకరణ సంబంధించిన ప్రాసెస్ మరి విజయం సాధించే రకంగా ప్రభుత్వ నిర్ణయాలు తీసుకోలేకపోతే ఖచ్చితంగా ఆ రోజు ఆ డప్పు, మాదిగల డప్పు సమాజాన్ని చాటింపు చేసి సమాజాన్ని చైతన్యం చేసిన మాదిగోల డప్పు, సమాజానికి తెలియని విషయాలు తెలియజెప్పిన మాదిగోల డప్పు, ఆ రోజు మాదిగోల డప్పులన్నీ ఏకమై రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన దండయాత్ర చేయబోతుందని చెప్పి స్పష్టంగా మీకు గుర్తు చేస్తున్నాం. మా తెలంగాణ మాదిగల యొక్క జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి అక్కడ ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ అక్కడ మేము సంఘీభావం కూడా ఆంధ్రప్రదేశ్లోని మాదిగలంతా కలిసి ప్రతి ఇంటి నుంచి ప్రతి బిడ్డ మాదిగ బిడ్డ, అది చదువుకున్నోడైనా, విద్యార్థి అయినా, ఉద్యోగుడైనా, ఉద్యోగస్తుడైనా, యువకుడైనా, మహిళ అయినా, ఊరి పెద్ద అయినా, ఇంటి పెద్ద అయినా సరే ప్రతి వ్యక్తి ఒక డప్పు సంకనెత్తుకొని భాగ్యనగరం వైపుగా వెళ్ళి మాదిగ దండోరాతో, మాదిగ దండోరా నాయకత్వంలో, మందకృష్ణ నాయకత్వంలో ఈ సమాజమే మాదిగ వైపు చూసే విధంగా, ఈ ప్రపంచమే మాదిగ వైపు చూసే విధంగా ఒక గొప్ప మహోద్యమాన్ని మేము నిర్మించబోతున్నాం. అందుకే మొత్తం ఆంధ్రప్రదేశ్ ఉన్న మాదిగలు మరొకసారి సమాయత్తం చేయడానికి ఈరోజు విజయవాడ కేంద్రంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు మహాజన సోషల్ పార్టీ మరియు అనుబంధ విభాగాల సమితికి రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరగబోతున్న విషయాలు కూడా మీకు గుర్తు చేస్తున్నాం.
ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కానీ లేదా కమిషన్లు తెలియజెప్పినా లేకపోతే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు తీర్పు ఇచ్చినా కానీ ఖచ్చితంగా ఇది మేము అడ్డుకొని తీరుతాం, ఇది రాజ్యాంగం బద్ధం కాదు, వర్గీకరణ జరగనీయమని కొంతమంది ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఎక్కువైపోయారు. అంటే ఈ 30 ఏళ్ల కాలంలో వాళ్ళు ఎక్కడ వర్గీకరణకు వ్యతిరేకంగా వినిపించిన గళం ఎత్తని నేపథ్యంలో ఇప్పుడు తాజాగా బయటకు వచ్చి మేము మేధావులు అంటూ వర్గీకరణ మీద, కృష్ణమాదిగ మీద అవాకులు చవాకులు పేలే వాళ్ళ మీద మీరు ఏ విధంగా వాళ్ళని తిప్పుకొట్టబోతున్నారు?
ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం మందకృష్ణ గారు 1994 ఉద్యమం మొదలు పెడితే, ఉద్యమం మొదలుపెట్టిన రోజు నుంచి అది సమాజంలో ఒక బలమైన శక్తిగా మారబోతున్న రోజుల నుంచి మొదలుకుంటే మరి గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వరకు, మరి గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నుంచి మొదలుకుంటే ఈనాటి వరకు వారి అడ్డంకులు ప్రతి సందర్భంలో ప్రతి అడుగులోనూ కల్పిస్తూనే ఉన్నారు. కానీ ప్రతి సందర్భంలో అడ్డంకులు కల్పించిన ప్రతి సందర్భంలో కూడా మాదిగ దండోరా mrps ఉద్యమం మందకృష్ణ నాయకత్వంలో విజయం సాధిస్తూనే ముందుకెళ్తా ఉన్న విషయాలు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి గుర్తు చేస్తున్నా. మరి స్పష్టంగా 2004 నవంబర్ 5వ తారీఖున సుప్రీంకోర్టులో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాంకేతిక కారణాలతో రద్దు చేసినప్పుడు ఏ కారణంతో రద్దు చేశారంటే మాదిగలకు జరుగుతున్నటువంటి విద్యా ఉద్యోగ రంగాల్లో మాదిగలకు అన్యాయం జరిగిన వాస్తవమని చెప్పి ఒప్పుకుంటూనే, అయితే వారికి వర్గీకరణ చేసింది రాష్ట్రపతి ఆమోదంతో, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రపతి గారి ఆమోదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేసిందే తప్ప అది రాష్ట్ర ప్రభుత్వానికి హక్కు లేదని చెప్పేసి ఆ రకమైన చేసే రైట్స్ వాళ్ళకి లేవని చెప్పేసి సాంకేతిక కారణంతో రద్దు చేసిందే తప్ప వీరికి అన్యాయం జరగలేదు మాత్రం రద్దు చేయలేదు. కాబట్టి దానికి ఇరుగుడుగా మరి పార్లమెంట్ ద్వారా చట్ట సవరణ కావచ్చు, లేకపోతే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ తప్పుడు తీర్పు పద్ధతిలో దాన్ని కౌంటర్ చేస్తూ మరొక పద్ధతిలో వర్గీకరణ సాధించడానికి మేము సమాయత్తమం. 20 సంవత్సరాల ఉద్యమం మరోసారి జరిగింది. ఆ జరిగిన ఉద్యమం 2024 ఆగస్టు 1వ తారీఖున అదే సుప్రీంకోర్టు, ఏ సుప్రీంకోర్టు అయితే వర్గీకరణ రద్దు చేశారో, ఏ సుప్రీంకోర్టులో అయితే 2004లో రద్దు చేశారో, సరిగ్గా 20 సంవత్సరాల తర్వాత అదే సుప్రీంకోర్టులోనే గడిచిన వర్గీకరణ రద్దు చేసినప్పుడు 5 మంది జడ్జిల బృందం రద్దు చేస్తే ఇప్పుడు 7 మంది జడ్జిల రాజ్యాంగ ధర్మాసన బృందము 6:1 నిష్పత్తి రేషియోలో వర్గీకరణ న్యాయమైంది, ధర్మమైంది, రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత గిరిజన వర్గాలకు సంబంధించి రిజర్వేషన్లు జనాభా నిష్పత్తి ప్రకారం ఇచ్చే హక్కు వాళ్ళకు ఉన్నప్పుడు ఆ రిజర్వేషన్లు ఎవరికి అందలేదో వాళ్ళకి అందించే రైట్స్ కూడా వాళ్ళకు ఉంటాయని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. ఈ సందర్భం మానవులపై సూటిగా గుర్తు చేస్తున్నాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వకముందు మీరేమంటున్నారు? మేము పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పి అంటున్నప్పుడు, పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పి ఉద్యమాలు చేస్తున్నప్పుడు పార్లమెంట్లో బిల్లు పెట్టేది కాదు, సుప్రీంకోర్టే రద్దు చేసినప్పుడు, సుప్రీంకోర్టులోనే వర్గీకరణ కొట్టేసినప్పుడు ఇక మీకు ఎక్కడ అవకాశం ఉన్నది, అది ఇంకా ఏ మాత్రం వర్గీకరణ చేసేందుకు అవకాశం లేదని చెప్పి మాట్లాడు. మీరు ఇప్పుడు అదే సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పుడు ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు మాకు అవసరం లేదు, పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేయడంలో మీ ద్వంద్వ వైఖరి ఏంటో, మీ కుటిల నీతి ఏంటో దీన్ని బట్టి అర్థమవుతుంది. సుప్రీంకోర్టు పార్లమెంట్ ఉండేదేంటి? రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగిస్తూ రాజ్యాంగంలో ఉన్న లోపాలు సర్దిస్తూ మరి అవసరమైనప్పుడు అవసరమైనటువంటి చట్టాలు తీసుకురావడానికి పార్లమెంట్ ఉంటుంది. ఆ పార్లమెంట్ చేసిన చట్టాలు, ఆ పార్లమెంట్ చేసినటువంటి చట్టాల యొక్క ఉద్దేశాన్ని, స్ఫూర్తిని కొనసాగిస్తూ రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక సూత్రాలను, రాజ్యాంగ లక్ష్యాలను, రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించి దాన్ని కాపాడే ప్రధాన బాధ్యత సుప్రీంకోర్టుపై ఉంటుంది తప్ప మరి వేరే దానిపై లేదు. అంటే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందంటే అది రాజ్యాంగ స్ఫూర్తికి లోబడి ఉంటుందనే విషయాన్ని కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి మా మాల సోదరులకి మేము గుర్తు చేస్తున్నాము. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇంకా ఆ మాట మాట్లాడుతున్నారంటే మీరు మాదిగలు మోసం చేయడం కాదు, అసలు మీ అమాయక మాల సమాజాన్ని మోసం చేయడానికి ఈ మాట మాట్లాడుతున్నారు. మీ మాలల్లో ఇప్పటికే మీకు పెట్టి పోషిస్తున్నట్టు మాల ఉద్యోగస్తులను, మాలల్లో ఉన్నటువంటి ఆర్థిక ఎదిగినట్టు వాళ్ళను మీరు ఉపయోగించుకోవడానికి వాళ్ళను తప్పుదారులు పట్టించు, ఇంకా మేము వర్గీకరణ అడ్డుకుంటాం, ఇంకా కృష్ణమాదిగ మేము అడ్డుకుంటాము, మాదిగలు వర్గీకరణ చేయడానికి మేము ఉద్యమాలు చేస్తామని చెప్పేసి వాళ్ళను భ్రమలు కల్పిస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఇంకో రకమైనటువంటి సహకారం పొందుతూ మీరు మరి మీ కాలయాపన చేసుకుంటూ మీరు పప్పం కడుపుకొని చేస్తున్నారు తప్ప మీకు అడ్డుకునే శక్తి లేదు. మీ శక్తి ఎక్కడుండింది? మీ శక్తి యుక్తులన్నీ, మీ కుట్రలు కుతంత్రాలు, మీ యొక్క రాజకీయ కుట్రలు ఇవన్నీ ఎప్పుడు జరిగాయి? మీ యూపీఏ ప్రభుత్వ హయాంలో జరిగిండొచ్చాము. కానీ ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ జరిగేందుకు అవకాశమే లేదు. నరేంద్ర మోడీ గారు సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తూ ఎక్కడ అన్యాయం ఎవరికి జరిగిందో వారికి న్యాయం చేసే ప్రక్రియను ఆయన ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఎటువంటి ఒత్తిళ్లకు తలొగ్గే వ్యక్తిత్వం ఆయనకి లేదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన కోరుకుంటూ ఏ స్థాయి ఆయన దృఢంగా ఉన్నాడో వర్గీకరణ పైన మీకు గుర్తు చేస్తున్నాం. సుప్రీంకోర్టు వైపు టెక్నికల్గా వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి తీర్పు ఇచ్చినప్పటికీ కేంద్ర ప్రభుత్వం కూడా వర్గీకరణ అనుకూలంగా కేంద్రంలో మరి సుప్రీంకోర్టు కూడా బలంగా మాకు అండగా నిలబడిన చరిత్ర కూడా మర్చిపోవద్దు. ఎవరు ఎన్ని చేసినా కృష్ణమాదిగ గారు నిర్వహించినటువంటి విశ్వరూప మహాసభకు నరేంద్ర మోడీ రాకతోనే, నరేంద్ర మోడీ గారు రావడంతోనే మాదిగల గుండెల్లో ఆయన చిరస్థాయి నిలిచిపోయాడు.
లాస్ట్లో ఉండేది అక్కడే మన డొక్కు వస్తుంది. మ్యాప్.
వర్గీకరణకి ఎవరు ఎన్ని అడ్డుకున్నా సరే, ఎవరు ఎన్ని శక్తులు అడ్డుకున్నా అది ఆగే పరిస్థితి లేదని చెప్పి యావత్ సమాజం గుర్తించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ మీ తాటాకు చప్పులకు, మీ యొక్క ఉడత ఊపులకు ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. మీ ప్రయత్నాలు ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు, 20 ఏళ్ళు చేస్తూనే ఉన్నారు, ఈ 30 ఏళ్ళు చేస్తున్నారు. మీరు పొడిచింది ఏం లేదనే విషయాన్ని కూడా మీకు గుర్తుపెట్టవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా మొన్న రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ మీ జిల్లాలో, చిత్తూరు జిల్లాలో ఎక్కువగా mrps శ్రేణులు అందరూ భారీ స్థాయిలో వెళ్ళి విన్నవించారు. ముఖ్యంగా ఏమి మీరు విన్నవించారు? వర్గీకరణ ఎలా చేయాలని రాజీవ్ రంజన్ మిశ్రాకి మీరు వివరించారు?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా గారి నేతృత్వంలోని ఏకసభ్య కమిషన్ తన రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా మరి మొన్న 21వ తారీఖున ఉమ్మడి చిత్తూరు జిల్లా కేంద్రమైన చిత్తూరుకి రావడం జరిగింది. ఆ రోజు చిత్తూరులో రాజీవ్ రంజన్ మిశ్రా గారికి స్వాగతం పలుకుతూ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలతో పోటీ పడే విధంగా ఒక నెంబర్ 1 స్థానంలో ఉండే విధంగా వేలాది మంది మాదిగలు మాదిగ దండోరా mrps జెండాలు చేతపట్టి మందకృష్ణ గారు చిత్రపటాలను నెత్తిన పెట్టుకొని ఆయన నినాదాలు చేసుకుంటూ మరి కిలోమీటర్ పైబడి బ్రహ్మాండమైన ర్యాలీ నిర్వహించి మరి కమిషనర్ గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. అక్కడకు స్పష్టంగా వెళ్ళి మేము ప్రధానమైన 3 డిమాండ్లు కమిషనర్ గారి దృష్టికి తీసుకొస్తాం. ఒకటి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, దక్షిణ భారతదేశంలో కావచ్చు, ప్రధానంగా మాదిగలు సంపూర్ణంగా పూర్తిగా వెనకబడ్డారు. మాదిగలకు రావాల్సిన విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఆటోమేటిక్గా ఆర్థిక సామాజిక రంగాల్లోనూ, రాజకీయ రంగంలోనూ, ఉపాధి రంగంలో కూడా పూర్తిగా వెనకబడ్డారు. మాకు రావాల్సిన రిజర్వేషన్ని మాల సోదరులు ఏకపక్షంగా కొట్టుకెళ్లారు. కాబట్టి ఖచ్చితంగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరగాల్సింది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి బలంగా మేము వాదించడం జరిగింది. Number 1 point. Number 2, ఎంత రాష్ట్రంలో మాదిగలు వెనకబడ్డారో, ఎంత ఈ ఆంధ్రప్రదేశ్లో మాదిగలకు అన్యాయం జరిగింది మాట వాస్తవమో, అంతకంటే ఎక్కువ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మాదిగలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ, ఉపాధి రంగాల్లో మరింతగా ఎక్కువ అన్యాయం జరిగిందనే విషయాన్ని మేము గణాంకాలతో సహా మేము మిశ్రా గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అందుకు మచ్చుకు 3 ఉదాహరణలు చెప్తున్నా. ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో విద్యారంగం తీసుకుంటే దాదాపు తిరుపతిలో, హైదరాబాద్ తర్వాత అన్ని అత్యుత్తమైన విద్యా సంస్థలు ఉన్న జిల్లా చిత్తూరు జిల్లా. అది తిరుపతిలో దాదాపుగా ఎస్వి యూనివర్సిటీ, మహిళా పద్మావతి యూనివర్సిటీ, అదేవిధంగా వేదిక యూనివర్సిటీ, సాంస్కృతిక విద్యాపీఠ, ద్రావిడ యూనివర్సిటీ, ఐఐటి, అదేవిధంగా మరి వెటర్నరీ యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ లాంటి దాదాపుగా 12 విద్యా సంస్థలు, అత్యంత విద్యా సంస్థలు ఉన్న తిరుపతిలో ఏ విద్యా సంస్థలు తీసుకున్నా అది డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, బీటెక్ కావచ్చు, ఎంటెక్ కావచ్చు, లేదా ఇంకో వైద్య వృత్తిలో అత్యున్నతమైన విద్యా సంస్థ దీంట్లో ప్రతి దాంట్లో మాదిగలకు 10% కూడా మా అవకాశం రాలేదు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మాదిగల జనాభా 40% నుంచి 40% పైన మాదిగల జనాభా ఉంటే మాకు వచ్చిన విద్యా అవకాశాలు కేవలం 10% లోపు అని చెప్పి సాక్షాత్తు సహా కమిషన్ గారి దృష్టి తీసుకోవడం జరిగింది. ఉద్యోగ అవకాశాలు కూడా అదే యూనివర్సిటీలో కావచ్చు, తిరుపతి జిల్లాలో కావచ్చు, చిత్తూరు జిల్లాలో కావచ్చు, ఉమ్మడి జిల్లాలో కావచ్చు, ఎంత అన్యాయం జరిగిందో సెన్సెక్స్ సహా చూపించడం జరిగింది. అంతేకాకుండా అంతకంటే ముఖ్యంగా బలంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 3 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. రాజకీయంగా 3 అసెంబ్లీ స్థానాలు 50 సంవత్సరాల ముందు, 70 సంవత్సరాల ముందు, 40 సంవత్సరాల ముందు, 20 సంవత్సరాల ముందు ఈ రోజుకి 3 అసెంబ్లీ స్థానాలు మాలలకి ఉన్నాయి. ఆ రోజు 3 మాలలకే, ఈ రోజు 3 మాలలకే. 2 ఎంపీలు ఉంటే ఆ రోజు చిత్తూరులో ఒక ఎంపీ ఉంటే ఆ రోజు మాలకే ఉంది, ఈరోజు 2 ఉంటే 2 మాలకే ఉన్నాయి. గత 25 సంవత్సరాలుగా, గత 50 సంవత్సరాలుగా సంపూర్ణంగా రాజకీయంగా మాదిగ మనను నోట్ల మట్టి కొట్టారు. దాంతోపాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో తిరుపతిలో 8 కార్పొరేటర్లు ఉంటే 8 మాలలే, చిత్తూరులో 7 కార్పొరేటర్లు ఉంటే ఎస్సీలు 7 మాలలే, శ్రీకాళహస్తి 2, పుత్తూరులో 2, నగర్లో 2, పలమనేరులో 2, పుంగనూరులో 2 కౌన్సిలర్ సీట్లు ఉంటే ప్రతి 2 స్థానాలకు ప్రతి ఊర్లోనూ 2 2 మాలకే పోయినాయి. ఒక్క మదనపల్లిలో మినహాయిస్తే మదనపల్లిలో 2 ఉంటే 2 మాదిగలకు వచ్చాయి. అది mrps ప్రభావం కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ మొత్తం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మొత్తం స్థానిక సంస్థల్లో 95% పైన ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించిన మాలలకి వెళ్ళిపోయిన ఎస్సీ రిజర్వేషన్ స్థానిక సంస్థల సీట్లన్నీ. అదే విధంగానే ఎంత దారుణం అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఎప్పుడైనా కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఏదైనా నామినేట్ పోస్ట్ ఇచ్చే అవకాశం వస్తే ఆ నామినేటెడ్ పోస్టులు కూడా మాలకే లేదు తప్ప మాదిగలు రాలేదు. అందుకు ఉదాహరణ చెప్తున్నాము, లిడ్ క్యాప్ చైర్మన్ మాదిగోల వృత్తి చర్మ వృత్తి, చర్మ వృత్తికి సంబంధించినటువంటి మరి లెదర్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఏదైతే లిడ్ క్యాప్ ఉన్నదో ఆ లిడ్ క్యాప్ చైర్మన్ గా మరి రాజశేఖర్ గవర్నమెంట్ లో ఒకరి చైర్మన్ నిర్మిస్తే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తిని, ఆ వ్యక్తి కూడా మాదిగ కులానికి సంబంధించిన వ్యక్తిని పెట్టాల్సింది పోయి మాల కులానికి వ్యక్తిని పెట్టారంటే దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఉమ్మడి జిల్లాలో ఎస్సీల పేరుతో వచ్చే రాజకీయ అవకాశాలు, విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, సంక్షేమ అవకాశాన్ని గుంప గుత్తుగా మాలకి కట్టిపెట్టారు విషయాన్ని కూడా మేము సాక్ష్యాలతో సహా నిరూపించాం. ఉపాధి రంగంలో ఉదాహరణ చెప్తున్న 2017-18 సంవత్సరంలో ఎస్సీ యువకులకు, నిరుద్యోగ యువకులకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇచ్చినటువంటి ఇన్నోవా కార్లు 20 లక్షల రూపాయలు విలువ చేసి ఇన్నోవా కార్లు మరి పంపిణీ చేస్తే 18 ఇన్నోవా కార్లు చిత్తూరు జిల్లాలో కేటాయిస్తే 18లో 15 ఇన్నోవా కార్లు మాలలకు ఇచ్చారు. 3 ఇన్నోవా కార్లు మాత్రమే మాదిగ నిరుద్యోగ బిడ్డలకు ఇచ్చారంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే సంపూర్ణంగా మాదిగకి అన్యాయం జరిగిందని చెప్పేసి కమిషన్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకురావడం జరిగింది. ఈ రెండో పాయింట్గా చెప్పాము. మూడో డిమాండ్గా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మాదిగలను ఆంధ్ర ఆంధ్రుల పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు.
ఎవరు మాట చాలా బాగా మాట్లాడుతున్నాడు అన్నగారు. పేరు ఏ పేరు? ఇంటి పేరు?
ఎందుకంటే అది తమిళనాడు బార్డర్లో ఉంటుంది.
ఇంటి పేరు
తమిళనాడులో మాదిగలు ఆది ఆంధ్ర పేరుతో పిలవడం వల్ల, అది ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో బ్రిటిష్ పరిపాలన ఉండడం వల్ల వాళ్ళు ఆది ఆంధ్రకి పెడుతున్న వాళ్ళు మొన్న జరిగిన జనాభా లెక్కల గణాంకాల్లో లెక్కింపులో మొత్తం మాదిగలను 1.5 లక్షల మంది మాదిగలను ఆది ఆంధ్రులుగా చిత్రీకరించి రికార్డులో నమోదు చేశారు.
తాళ్ళూరు పవన్. ఏ ఊరు? ఎవరు?
దాన్ని సరిదిద్ది ఆది ఆంధ్రులు అంటే మాదిగలే కాబట్టి మాదిగల జనాభాతో ఆ 1.5 లక్షల మంది ఆది ఆంధ్రులు కూడా కలిపి మాదిగలను బలమైన శక్తిగా మీరు చూడాలని చెప్పేసి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఆ విధంగా రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా, అవసరమైతే ఆది ఆంధ్రుల పైన మాదిగలుగా ఉండే విధంగా, మాదిగలుగా పరిగణించే విధంగా ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొచ్చే విధంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి కూడా సిఫార్సు చేయమని చెప్పేసి మేము కమిషన్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
Very good.
ఓకే, ధన్యవాదాలు అన్న. ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్లో జరిగే వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని, ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణపై చట్టం చేయాలని, లేని పక్షంలో చావు డప్పుతో హైదరాబాద్లో కదం తొక్కుతామని ఈ సందర్భంగా మనకు తెలియజేశారు.